Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ సెవెంటీ సిక్స్. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. మాధవ్ కన్నీళ్లతో నవ్వుతున్నాడు. అదేం లేదురా అంటూనే ముఖం తిప్పుకున్నాడు. రిషి హగ్ చేసుకున్నాడు మాధవ్ని. I'm so happy బావా, నువ్వింత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తావని అనుకోలేదు అని మాధవ్ ఎమోషనల్ అయిపోయాడు. ఒక స్నేహితుడి బాధ అతని ప్రాణ స్నేహితుడి కంటే ఎవరికి ఎక్కువ తెలుసు? వాళ్ళ పెళ్లి జరిగి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది. సంవత్సరం కాలం పాటు ఇద్దరి మధ్య దూరాన్ని చూశాడు మాధవ్. ఆ తర్వాత అవని రిషిని మార్చుకుంది అనడంలో అతనికి సందేహమే లేదు. అవని వైపు కృతజ్ఞంగా చూశాడు మాధవ్. వాళ్ళ స్నేహం గురించి తెలిసిన అవనికి అదేమంతా ఆశ్చర్యం కాకపోయినా సత్యకి మాత్రం చెప్పలేనంత విస్మయంగా ఉంది. మాధవ్కి రిషి అంటే అంత ఇష్టమా అనుకుంది సత్య. అందరూ స్విమ్ చేస్తుంటే ఇక్కడే ఉంటే ఎలా, పదండి సెలబ్రేట్ చేసుకోవాలి కదా ఉత్సాహంగా అన్నాడు మాధవ్. నో, నేను రాను, మీరు వెళ్ళండి అవని టక్కున చెప్పింది. ఎందుకలా? సత్య నీరు గారిపోయింది అవను రాను అనగానే. ఎందుకంటే నాకు అన్ని వాటర్ చూస్తే కళ్ళు తిరిగిపోతాయి అని చెప్పింది అవని. ఇంతకుముందు ఎప్పుడు బీచ్కి వెళ్ళిన అనుభవం కూడా లేని సత్య ఉసూరుమంది. తను వీళ్ళందరితో కలిసి సరదాగా టైం స్పెండ్ చేయాలనుకుంది. ఇటు వాటర్లో కూడా తలవాలనుకుంటే, కానీ అవని రాను అనేసరికి తనకొక్కదానికే వెళ్ళబుద్ధి కాలేదు సత్యకి. మీరు వెళ్ళండి వెనక్కి వాలిపోయాడు రిషి. మీరు కూడా రండి బాబు, మళ్ళీ ఇలా కలిసి టైం స్పెండ్ చేయడం ఎప్పటికీ అవుతుందో ఏమో అని అన్నాడు మాధవ్. మీరు వెళ్ళండి రా, మేము వస్తాం రిషి మాటలకు పోయిన ఉత్సాహం తిరిగి వచ్చింది సత్యకి. మాధవ్ మాత్రం షర్టు అవతల పడేసి సత్యని తీసుకుని నీళ్ల వైపు కదిలాడు. కాంప్లికేషన్స్ ఏం లేవు కదా, ష్యూరా? అవని పొట్ట మీద చేయి వేసి అడిగాడు రిషి. లేవు, పరిగెత్తకపోతే పర్లేదు అని అవని నవ్వింది. కనీసం కాస్త ముందైనా కూర్చుందాం పదా అని అన్నాడు రిషి. నో అంది అవని. చిన్నపిల్లలా భయపడకు, ఆ వాటర్ చూస్తేనే అందులో మునిగిపోయినట్లు ఫీల్ వస్తుంది అన్నది అవని. నేనున్నాను కదా లాక్కు రావడానికి అన్నాడు రిషి. నువ్వు పో స్వామి, నా వల్ల కాదు అవని చేతులెత్తేసింది. నేను ఎత్తుకెళ్ళిపోతా. ఇదిగో నువ్వు నన్ను కదిలించకు, అసలు ఆ వాటర్ ఇక్కడి నుంచి చూస్తుంటేనే నాకు భయంగా ఉంది. చూసావు కదా, కనుచూపు మేరలో ఒడ్డే కనిపించలేదు. నిజంగానే నాకు సముద్రం అంటే భయం అంది అవని.
అతడు నిట్టూర్చాడు ఆమె మాటలకి. ఇద్దరు తలలు తిప్పి చూశారు అప్రయత్నంగా. సత్య మాధవ్ సంతోషంగా సరదాగా నీళ్లతో ఆడుతూ కనిపించారు వాళ్ళకి. అక్కడ ఎందరూ ఉన్నా ఎవరిని ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఎవరికి వారే అన్నట్టున్నారు, ఎవరి పని వారిదే అన్నట్టున్నారు. నువ్వెళ్ళు, అలాగని చొక్కా తీసి ఎక్స్పోజ్ చేశావంటే ఊరుకోను అవని అతని వైపు చూసి బెదిరింపుగా అంది. షర్ట్ నాకు నచ్చదు అతడు కన్నింగ్ స్మైల్ పడేశాడు. సిగ్గులేదా అలా అందరి ముందు? బటన్ తీస్తున్న అతని చొక్కా గబుక్కున పట్టుకుంది అవని. లేదు. అతని మాటలకి అవని గుర్రుగా చూసింది. ఆమె చేతిని విడిపించుకోపోతుంటే గట్టిగా పట్టుకుంది అవని. ఆమె గడ్డం పట్టి చుట్టూ చూపించాడు. జెండర్తో సంబంధం లేనట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళున్నారు అక్కడ. అతని కళ్ళకు చేతిని అడ్డుపెట్టింది. నిజం చెప్పు, మీరు ఈ లేడీ ఫారినర్స్ని చూడ్డానికే కదా వచ్చేది? అతని దగ్గరగా వంగి అడిగింది అవని. తన కళ్ళకు ఉన్న ఆమె చేతిని తీసి, ఇంత అనుమానం ఏంటి నీకు? రిషి అదోలా చూశాడు. నిజాలు ఇలాగే ఉంటాయి అంది అవని. కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అవని నవ్వేసింది అతని మాటలు. ఊరికే అన్నాన్లే, అయినా నీ గురించి నాకు తెలీదా ఏంటి? అంత కోపమేంటోయ్ అంటుంటే, ఏం తెలుసు నీకు, నువ్వన్నట్టు తాగడానికి తిరగడానికి వచ్చేవాణ్ణి రిషి పెదవులు సాగతీశాడు. కన్నింగ్ ఫెలా, కావాలని చేస్తున్నావు అంది ఉక్రోషంగా అవని. నిజమే చెప్తున్నా, ఈ రోజుల్లో నిజాలు చెప్తే నమ్మేవారు లేరు అతడు పెదవి విరిచి నాటకీయంగా అంటుంటే అవని అదోలా చూసింది. రా వెళ్దాం, ఎర్లీ మంత్స్ కదా వద్దు అంటూ ఒక చేతిని పొట్ట మీద వేసుకుని మరొక చేతిని అతని చేతిలో వేసింది అవని. అతనికి కూడా అదే కరెక్ట్ అనిపించింది. అక ఆమెని బలవంతం చేయలేదు అతను. తమరికి స్విమ్మింగ్ ఇష్టం కదా, వెళ్ళండి అని అవని అంటుంటే ఆమెకి దగ్గరగా వంగి ఆమె భుజం మీద తలపెట్టి ఇంటికి వెళ్ళాక నీకు కూడా నేర్పిస్తా అంటుంటే ఆమె బుగ్గలు కందిపోయాయి. అక్కర్లేదు నాకు అంది ముఖం తిప్పుకుంటూ అవని. పక్కకు పెట్టేసుకుని నవ్వుకుంది. నేర్పించాల్సిందే అన్నాడు. ఆమె పొట్ట మీద ఉన్న ఆమె చేతి మీద అతని చేయి వేశాడు రిషి. అక్కడున్న మరో రెండు రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు వాళ్ళకి. అంత సరదాగా సంతోషంగా గడిచిపోయాయి. రేపు వెళ్తారు అనగా మాధవ్ సత్య ఇద్దరు అలా సముద్రంలోకి వెళ్ళారు అందరితో పాటు. మళ్ళీ కాసేపట్లో తిరిగి వచ్చేలా. అవనైతే భయంతో వెళ్ళలేదు. ఆమె ఇష్టాన్ని అతను కాదనలేదు. ఇద్దరుగా ఉన్నవారు ముగ్గురైపోతుంటే ఇంకా ఎక్కువ రోజులు బ్రతికేయాలని ఆశ, అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఏవేవో వింత కోరికలు. బాల్కనీ డోర్ తెరిచే ఉంది. చల్లటి గాలి లోపలికొస్తోంది. విండో కర్టెన్ నెమ్మదిగా ఊగుతోంది.
రిషి పొట్ట మీద అడ్డంగా పడుకుని పైనుంచి కిందకు వేసిన తెరవైపు చూస్తోంది అవని. ఆమె ఏదేదో మాట్లాడుతోంది. అతను వింటున్నాడు. ఆమె చెప్పే మాటలన్నీ వింటూ ఆమెనే చూస్తున్నాడు అతను. ఆమె జుట్టులో వేళ్ళు పెట్టి అతను మెల్లిగా మెత్తగా నిమురుతున్నాడు. ఆమె చేతిలో ఉన్న అతని మరొక చేతి వేళ్లతో ఆడుతోంది అవని. ఆ నోటికి కాస్త రెస్ట్ ఇవ్వు. రిషి మాటలకు తల తిప్పి అతని ముఖంలోకి చూసింది అవని. బోరు కొడుతుందా అలకగా అంది. లేదు, మాట్లాడి మాట్లాడి అలసిపోతావంటూ అతని చేతిని నెమ్మదిగా ఆమె పొట్ట మీదకి చేర్చాడు. మూతి తిప్పింది అవని. అతని చేతిని మళ్ళీ పట్టుకుని, నీ చేయి ఎంత పొడవుగా ఉందో అని పట్టి పట్టి చూస్తూ అంది అవని. ఉండకూడదా? అతని అడుగుతుంటే అతని చేతిలో తన అరచేతి ఉంచింది. ఉండొచ్చు, నీకు తెలుసా? ఏంటో చెప్పు. హైట్గా ఉండేవాళ్లే నా హస్బెండ్ అవ్వాలి అనుకున్నాను నేను అంది ఉత్సాహంగా నవ్వుతూ. ఇలాంటి వింత కోరికలు నీకే పుడతాయేమో అని అన్నాడు రిషి. అలా కాదు, నేను పుట్టి నా హస్బెండ్ పొట్టి అయితే నాకు పుట్టేవాళ్ళు ఇంకా పొట్టి కారా అంది అవని. ఓఫ్, ఇక నీ పొట్టిగోల ఆపుతావా అని అతను అనగానే ఆ మాటకి ఉక్రోషంగా చూసింది. అది అప్పట్లో నా అనాలిసిస్ అలా ఉండేదిలే, కానీ పెరగడం పెరగకపోవడం మన చేతుల్లో లేదుగా అని అవని అంటుంటే, my God, అదైనా తెలుసు నీకో అన్నాడు వెటకారంగా. అంటే నాకేం తెలీదునా నీ ఉద్దేశం? అవని గయ్యమంది. తెలియదని కాదు, అతి తెలివి నవ్వుతూ అంటున్న అతని చేతి మీద రెండు దెబ్బలు వేసింది రిషి. అవని అతనికి తెలియదు కదా అతను ఆట పట్టించడం, తను అలగడం, అల్లరి చేయడం ఇవన్నీ తన చిన్నతనంలో చేయలేదని, అతని ముందు ఇలా ఇంకా బాగుంటుందని నెమ్మదిగా అతని పక్కన చేరి అతని భుజం మీద తలపెట్టుకుంది అవని. ఆకలేస్తుందా అని అడిగాడు. అప్పటికే మిడ్ నైట్ అవడంతో. ఊహు, వేస్తే చెప్తానులే అని. ఎందుకలా అడుగుతున్నావు అని తల ఎత్తి చూస్తూ అడిగింది అవని. నువ్వు ఆకలికి ఆగలేవు కదా అంటున్న అతన్ని చూసి అవని నవ్వింది. ఎవరు చెప్పారు అని అడిగింది. అనిపించింది అన్నాడు రిషి. ఇప్పుడు హడావుడి చేస్తానని అలా అనిపించిందా అని ఆమె అడుగుతూ ఆగి, నాకు చిన్నప్పటి నుంచి ఆకలేస్తే ఎవరూ ప్యాంపర్ చేయలేదు, వద్దన్నా తిను తిను అని ఎవరు చెప్పలేదు. ఆకలి అనగానే కంగారు పడిపోయి నా కోసం ఏది సిద్ధం చేసి నా కడుపు నింపలేదు ఎవరు. ఇవన్నీ నీ దగ్గర మాత్రమే జరుగుతాయి. అందుకే కాస్త ఆకలి వేసినా కాస్త ఎక్కువ చేస్తాను. అప్పుడు నువ్వు నా కోసం చాలా కంగారు పడతావు, ఫాస్ట్ ఫాస్ట్గా నా బొజ్జ నింపుతావు, వద్దు అన్నా ఎక్కువ పెడతావు, ఈ కొంచెం తిను ఈ ఒక్క ముద్ద అంటూ బ్రతిమాలి పెడతావు, నేను వద్దు అన్న వినవు, నా బొజ్జ నిండా పెట్టి బొజ్జ పెడతావు. ఇవన్నీ నాకు చాలా నచ్చుతాయి, అందుకే అలా గొడవ చేస్తుంటా అని అంది అవని చిరునవ్వుతో. ఆమెని గబుక్కున తన దగ్గరికి అతుక్కుపోయేలా గాఢంగా లాక్కొని హత్తుకున్నాడు రిషి. ఆమె తల వెనుక నిమురుతూ ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు అతను ఆప్యాయంగా. ఆమె ముఖం ఎత్తి కణత దగ్గర పెదవులు నిలిపి అలాగే ఉండిపోయాడు.
పిచ్చిదానివి నువ్వు, అతను ఉద్వేగంగా అంటుంటే అవని మరోసారి నవ్వింది. ఆమెను ప్రేమగా చూసుకోవడమే కాదు, ఆమెలో ఆమె బాల్యంలో కోల్పోయినవన్నీ ఇచ్చేయాలని అతని ఆశ. కానీ ఇప్పటికీ ఆమెను అలా చూసుకుంటున్నాడని అతనికి కూడా తెలియదు మరి. అతని కౌగిలిలోనే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది అవని. ఆమె గుండె భారంగా కదులుతుంది. మరింత గాఢంగా హత్తుకొని ఆమె తలకు చెంపానించి అలా ఉండిపోయాడు రిషి. తిరిగి హైదరాబాద్ బయలుదేరారు అందరూ. అక్కడ సత్యకి ఎంత నచ్చిందో చెబుతూ ఉంటే అవనికి చాలా హ్యాపీగా అనిపించింది. తమతో వారిని తీసుకెళ్లడం అంత హ్యాపీనెస్ ఇస్తుందని ఆమె అనుకోలేదు. సత్య చిన్నప్పటి నుంచి పెరిగిన పరిస్థితులు ఆమె పంజరంలో ఉన్నట్టు అనిపించేవి. ఇప్పుడు ఆమె గాల్లోకి ఎగిరిన పక్షిలా ఉంది. కొత్తగా రెక్కలు వచ్చినట్టుంది. మాధవ్ ఆమె జీవితంలోకి వెళ్ళడంతో ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ రోజు సాయంత్రానికల్లా అందరూ ఇంటికి వచ్చేశారు. విపరీతమైన అలసట అనిపించింది అవనికి. ఫ్రెష్ అయ్యి మంచం మీద వాలిపోయింది అవని. క్షణాల్లోనే ఆమె గాఢ నిద్రలోకి జారిపోయింది. ఆమె నిద్రలేచేసరికి రిషి కనిపించకపోవడంతో హాల్లోకి వచ్చింది. రాహిణి తల్లిదండ్రులు ఇద్దరు అక్కడ కనిపించగానే ఉత్సాహంగా ముందుకు పరిగెత్తబోయి కూడా టక్కున ఏదో గుర్తుకొచ్చినట్లు ఆగిపోయింది అవని. అక్కడ రిషి కనిపించలేదు. అవని వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళింది. ఇద్దరు కంగ్రాట్స్ చెప్పారు. నీరజ అవనిని హత్తుకుంది. ఎంత మంచి విషయం అవని అని మనసారా దీవించింది నీరజ. వాళ్ళిద్దరికీ రాహిణి బాగా గుర్తుకొచ్చింది. ఒకవేళ ఉంటే ఇలాగే ఉండేదేమో. రాహిణి వస్తోంది. అవని మాటలకు వారిద్దరి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. వాళ్ళిద్దరికీ తనే స్వయంగా కాఫీ పెట్టి ఇచ్చింది. నీరజ వారిస్తున్నా అవని వినలేదు. తను చాలా యాక్టివ్గా ఉన్నట్టు కంగారు పడొద్దని అవని చెప్పింది. ఇంతకీ మీ అత్తకి చెప్పావా? నీరజ నవ్వుతూ అంది. లేదు, వాళ్ళకి ఇప్పుడు చెప్తే హడావుడిగా వచ్చేస్తారు, వచ్చాక చెప్తాను అని అంది అవని. రిషి ఎక్కడికో బయటికి వెళ్ళాడని వాళ్ళ మాటల్లోనే తెలిసింది అవనికి. రాహిణి ఫౌండేషన్ దగ్గర ఆగింది రిషి కార్. అతను రాహిణి సమాధి దగ్గరికి వెళ్ళాడు. అంతా మినీ పార్కులా తయారు చేయించాడు. ఎవరూ వెళ్ళకపోయినా స్వచ్ఛంగా శుభ్రంగా ఉంటుంది అక్కడ. ఈ మధ్యకాలంలో అతను అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళే ధైర్యం కూడా అతను చేయలేదు. వెళ్తే అతను మనిషి కాలేడని అతనికి కూడా తెలుసు. ఆమె లేదు అనే నిజం కళ్ళ ముందు కనిపిస్తోంది. అతను భరించలేకపోతాడు. మోకాళ్ళ మీద అక్కడే కూర్చున్నాడు. వణుకుతున్న చేత్తో రాహిణి పేరుకున్న చోట నెమ్మదిగా తడిమాడు. Are you happy బంగారం? అతని కన్నీళ్లు, అతని నవ్వు రాహిణికి తెలియపరుస్తున్నాడు. I miss you బంగారం, I miss you so much. అక్కడ ఎంతసేపు గడిపాడో అతనికే తెలియలేదు. ఎప్పటిలా అతను ఏడవలేదు. అక్కడ అతని మనసుని ప్రశాంతంగా మార్చుకున్నాడు.
చేతుకున్న రింగుని ముద్దు పెట్టుకున్నాయి. అక్కడి నుండి రాబుద్ది కాలేదు. కష్టంగా తిరిగి వచ్చేశాడు రిషి. ప్రియా నీ దాన్ని పాఠకులకు విజ్ఞప్తి, మన ప్రొఫైల్లో వలపు వర్ణం అనే స్టోరీ రన్ అవుతుందండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళుంటే ఆ స్టోరీ చూడండి. మీకు సస్పెన్స్ ఫీల్ ఇస్తుంది, రొమాంటిక్ లవ్ ఫీల్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. మిస్ అవ్వకుండా చూస్తారని నేను భావిస్తున్నాను. Thank you.